తప్పుడు మార్గాలలో పయనిస్తున్న భక్తి నావ ద్వీపం వరకు చేరుకోలేందు. ఒక గ్రామంలో ఒక సాధు బాబా ఉండేవారు. వారు భక్తి మార్గంలో లోతైన జ్ఞానం కలవారు. ఒకరోజు ఒక వ్యక్తి వారి దగ్గరకు వెళ్లి అడిగాడు, నేను భక్తిలో ఇబ్బందులు పడుచున్నాను, అయితే నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, కారణం ఏమి అని. సాధు బాబా నవ్వి మరియు అతనికి ఒక ఉదాహరణ చెప్పాడు. వారు ఏమి చెప్పారంటే, ఊహించుకోవు ఒక వావలో ఉన్నావని మరియు నీవు ఒక అందమైన ద్వీపానికి చేరుకోవాలి. అక్కడ శాంతి మరియు ప్రేమ ఉన్నది. కానీ నువ్వు దారిలో పొరపాటున దొంగల గుంపుతో కలిసిపోతావు. వారు నీ నావకు ఇబ్బంది కలిగిస్తారు. వారు నీ యాత్రను కఠినతరం చేస్తారు. ఇదే మీ యొక్క జీవితంలో ఆ తప్పుడు పనుల యొక్క ప్రభావం ఉన్నది. ఎలా అంటే దొంగతనం, మోసం చేయడం, మందు మొదలైనవి. ఎప్పుడైతే నీవు వీటి నుండి దూరంగా ఉంటావో అప్పుడు నీవు నీ భక్తి యాత్రను సహజంగా మరియు శుద్ధంగా చేయగలవు. సాధు బాబాగారు అతనికి వివరించారు, ఈ చెడు పనుల నుండి తప్పుకుంటేనే ఆత్మకు శాంతి మరియు భక్తి యొక్క వాస్తవిక లోతు తెలుస్తుంది.